చూడండి, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించు గద్దించుము. ఉన్నాయా? ఉన్నాయా? సంపూర్ణంగా నువ్వు చేయి. ఏమేం చేస్తావు? ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. ఎందుకనగా
హితబుద్ధితోను
హితబోధను. ఏం బోధ అది? ఏం బోధ అది? హితబోధ అంటే అర్థం తెలుసా? ఆరోగ్యకరమైన బోధ. స్తోత్రం చెప్పండి. కొన్ని ఆహారాలు ఉంటాయి మంచి ఆహారాలు, కొన్ని ఆహారాలు ఉంటాయి విష విషం కలిపిన ఆహారాలు. ఇప్పుడు విషం కలిపిన ఆహారం తింటే మనకు ప్రమాదమా కదా? అలాగే మంచి ఆహారం తింటే ఎలాగైతే మనకు మంచి చేస్తాయో, విషం కలిపిన ఆహారం తింటే మనకి కూడా హాని చేస్తాయి. అయితే అంత్య దినాల్లో ఏం జరుగుతుందంటే తెలుసా? హితబోధను కొంతమంది అనుసరించరు. హితబోధ అంటే ఆరోగ్యకరమైన బోధ, మనలో ఉన్నటువంటి ఆ ప్రతి దానిని తొలగించే బోధ, మనం క్రీస్తు ఎదుట సంపూర్ణంగా నిలబెట్టే బోధ. ఎంతమందికి అర్థమవుతుంది? అలాంటి బోధని కొంతమంది సహించలేరు అంట. ఏం చేయలేరు? సహించలేరు. ఏం సహించలేరు? ఏం సహించలేరు? హితబోధ. హితబోధ అంటే మంచి బోధ. మంచి బోధను కొంతమందికి నచ్చదు, సహించక
చెవి చెవి గలవారై తమ స్వకీ స్వకీయ దురాలోచనలకు
తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులు. విన్నారా? విన్నారా? తమ స్వకీయ దురాశలకి అనుకూలంగా ఉన్నవాడు. నేను ఇక్కడికి వెళ్తే ఈ నన్ను ఏమండవు, నేను ఇక్కడికే వెళ్తా. నీ స్వకీయ దురాశలకి అనుగుణంగా ఉన్నదాన్ని నువ్వు మర్చుకుంటున్నావా? వెళ్తున్నావా అక్కడికి? బైబిల్లో ఉన్న మాట ఏంటి? ఆరోగ్యకరమైనటువంటి బోధకి కొంతమంది సహించలేరంట, సహించడం వాళ్ళకి చేత కాదంట. కాబట్టి వాళ్ళకి అనుకూలమైన బోధకుల్ని తమ కోసం పోగు చేసుకుంటారు. చెప్పండి, ఎవరి కోసం? నువ్వు అదే రొచ్చులో ఉండి, నీకు బోధించేవాడు అదే రొచ్చులో ఉంటే నీ జీవితం ఎంత నాశనానికి వెళ్ళిపోతా ఒక్కసారి ఊహించు, ఒక్కసారి ఊహించు. గద్దింపొద్దు, ఖండితమైన బోధ వద్దు, ఆరోగ్యకరమైన బోధ వద్దు అని ఒకవేళ నేను అంటాను, నువ్వు చర్చిని మార్చొచ్చేమో కానీ పరలోకాన్ని, నువ్వు పాస్టర్ని మార్చొచ్చేమో కానీ ప్రభువుని మార్చలేవు కదా. నువ్వు ఇక్కడ కాకపోయినా అక్కడ, అక్కడ కాకపోయినా ఎక్కడైనా నువ్వు భూలోకంలో తిరగొచ్చు, కానీ పరలోకానికి వెళ్ళాక అక్కడ అన్ని ఉండవు. ఒకటే బోధ. స్తోత్రం చెప్పండి. ప్రభు ఒక్కడే, ఆయనే మన బోధకుడు. హల్లెలూయా. ఆయన బోధలో మార్పు ఉండదే. అయ్యా నువ్వు ఇంత కఠినంగా చెప్తున్నావు, ఇంత ఖండితంగా చెప్తున్నావు, నేను నీ దగ్గర ఉండను, ఎక్కడికి వెళ్తావు? ప్రభు దగ్గర నుంచి దూరం అయితే మనకి నరకం తప్ప మరొకటి ఉండదు కదా.
కాబట్టి మనకి ఏ బోధ కావాలి? ఆరోగ్యకరమైన బోధ. మనం బోధ వింటుంటే మనలో ఆరోగ్యం రావాలి. ఆరోగ్యం అంటే శక్తి రావడం కాదు, నీలో ఉన్న పాపం పోవాలి, పరిశుద్ధత రావాలి. అలాంటి బోధను వినాలి, అలాంటి బోధ వినాలి. నీలో ఉన్న మస్టు అంటారు కదా పౌలు గారు, మనలో ముడతైన కలంకమైన లేకుండా పరిశుద్ధంగా ప్రభు ఎదుట మనల్ని నిలబెట్టాలనే ప్రభు మన కోసం చనిపోయారు అంటాడు. ఏమండి, ఈ రోజుల్లో ఆశీర్వాదం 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 తప్పు కాదు, ఆశీర్వాదం ఇస్తారు ప్రభు. కానీ మనలో ఏమైనా లోపాలు ఉన్నప్పుడు ఖండించి గద్దించి బుద్ధి చెప్పే బోధ కూడా మనకు అవసరం. ఎప్పుడైనా వాక్యం ద్వారా నీ హృదయం గుచ్చబడిందా? వాక్యం చెప్తూ ఉంటే ఎప్పుడైనా నీ హృదయం గుచ్చబడిందా? ఒకవేళ గుచ్చబడితే కరెక్ట్ అయిన బోధ అదే. స్తోత్రం చెప్పండి. కానీ ఏం చెవులు అవి? దురద చెవులు, దురద చెవులు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ చివరి దినాలు, అంత్య దినాల్లో ఉన్నాం. మనకి సరిచేయబడే బోధ కావాలి, మనల్ని ప్రభు వైపు నడిపించే బోధ కావాలి, మనల్ని లోకం నుండి పాపం నుండి విడిపించి ప్రభువుకి అప్పగించే బోధ, ఇలాంటి బోధ కావాలి. బైబిల్ ఒక చోట అంటది, నాకు ఇష్టమైన కాపరుల్ని నేను మీకు అనుగ్రహిస్తాను అంటారు, నేనే మీకు నియమిస్తాను అంటారు ప్రభు. మీకు ఇష్టమైన వాళ్ళు కాదు, నాకు ఇష్టమైన బోధకుల్ని నేను మీకు అనుగ్రహిస్తాను, వారు జ్ఞానంతో మిమ్మల్ని ఏళతారు. స్తోత్రం చెప్పండి. ఎలా ఏళతారు? జ్ఞానంతో వాళ్ళు మిమ్మల్ని ఏళతారు, వాళ్ళు నాకు ఇష్టమైన బోధకులు అంటాడు ప్రభు.